వయనాడు వరద బాధితుల సహాయ నిధికి 10,538 రూపాయల విరాళాలు అందించిన సింగరేణి కార్మికులకు సిఐటియు RG1 branch అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కేరళలోని వయనాడు వరద బాధితుల సహాయార్థం సిఐటియు నాయకులు 2 రోజుల పాటు రామగుండం 1 ఏరియాలో విరాళాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. SNPC area workshop GDK levelling line కార్మికుల వద్ద నుండి 10,538 రూపాయల విరాళాలను సేకరించారు. కార్మికుల నుండి సేకరించిన మొత్తాన్ని సిఐటియు జిల్లా కమిటీ ద్వారా రాష్ట్ర కమిటీకి పంపించడం జరుగుతుందని బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్ తెలిపారు. కేరళలోని వయనాడు జిల్లాలో అర్ధరాత్రి ప్రజలు గాఢ నిద్రలో ఉండగా వారిపై విరుచుకుపడిన ప్రకృతి విపత్తు ప్రజల ప్రాణాలను గాల్లో కదిపివేసిందని, ఊహించని ఈ పరిణామం దేశ ప్రజలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని పేర్కొన్నారు. వయనాడులో జరిగిన ప్రకృతి విలయానికి అక్కడ ప్రజలు విగత జీవులయ్యారని, ప్రధానంగా వయనాడ్ ప్రాంతం దారుణంగా దెబ్బతిన్నదని, ఇప్పటికీ ఈ విషాదం నుంచి ప్రజలు పూర్తిగా కోలుకోలేదని చెప్పారు. వరద బాధితుల సహాయార్థం విరాళాలు అందించి సహకరించిన కార్మికులకు యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
నిన్న ఈరోజు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కేరళలో వాయునాడు వరద బాధితుల కోసం రామగుండం ఏరియా 1లోని SNPC area workshop GDK levelling లైన్లో నిధి సేకరణ చేయడం జరిగింది. దాదాపుగా 10,000 రూపాయల వరకు ఈ నిధి వసూలైంది. అది ఫోన్పేల ద్వారా 5,500 వరకు అయింది. అలాగే ఈ డబ్బాతోటి నిధి సేకరించిన దానిలో 4,600 రూపాయల వరకు జమ అయింది. ఇదంతా కూడా వీడియో రికార్డు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిన కేరళ వాయనాడు గ్రామం పునర్నిర్మాణం కోసం సిఐటియు రాష్ట్ర కమిటీ కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు. సింగరేణి కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఆదరణ లభించింది. అందరూ కూడా సహాయకారాలు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు బ్రాంచ్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, ఎస్ రవి, పి శ్రీనివాస్, నందినారాయణ, బాది రవి, జిల్లా గజేంద్ర, జంగపల్లి మల్లేష్, ఆడెపు కిషోర్ కుమార్, సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.